మనలో చాలామంది ఏం చేస్తుంటారంటే బ్రతికి ఉన్నప్పుడు చేయాల్సినటువంటి పనులు చనిపోయిన తర్వాత సమాధుల దగ్గరికి వెళ్ళి చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది తమ ఇంట్లో ఎవరైనా పెద్దలు చనిపోయిన తర్వాత వారు సమాధి చేసి ఆ సమాధి దగ్గరే నిలబడి అందరూ వెళ్ళిపోతారు. కానీ కొంతమంది మాత్రం ఒక గ్రూప్గా నిలబడి అక్కడ సూర్య యాసిన్ చదువుతుంటారు, మరి కొంతమంది సూర్య బహ్రా చదువుతుంటారు, ఇంకొంతమంది సూర్య ముల్క్ చదువుతుంటారు. ఇలా ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత సమాధి చేసి ఆ సమాధి దగ్గర నిలబడి కొన్ని ప్రత్యేకమైనటువంటి సూరాలు చదువుతూ ఉంటారు. దీనికి ఇస్లాం అనుమతిస్తుందంటే హదీస్లో మాత్రం ఎక్కడ ఇలా చదవడానికి ఆధారాలు మనకు కనిపించవు. ఫత్వా ఇస్లామియా 1/64 నుండి 65ను కాస్త మనం చూసినట్లయితే ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత సమాధి చేసి ఖబరస్థాన్లో అందరూ ఒక చోట నిలబడి వారి కోసం దువాలు చదవడం, లేదా సూర్య యాసిన్ చదవడం, సూర్య ముల్క్ చదవడం, ఖురాన్లోని ఏదైనా ఒక వాక్యాలు చదవడం అనేది దీనికి ఎలాంటి ఆధారం లేవని ఇక్కడ ఈ ఫత్వాలో మీరు చూడవచ్చు. కాబట్టి ఆధారం లేనటువంటి పనులు చేయడం వల్ల ఎలాంటి లాభం లేదన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇస్లాంలో మనం ఏదైనా ఒక పని చేస్తున్నామంటే ఖురాన్ హదీస్ నుండి ఆధారం ఉందా లేదా అన్న విషయాన్ని మనం చూడాలి. ముఖ్యంగా అది ఖురాన్లో ఉండాలి మనం చేసేది, లేదా కనీసం హదీసులోనైనా ఉండాలి, లేదా మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితంలో అయినా చేసి ఉండాలి, లేదా సహబా రది అల్లాహ్ను అజ్మాయిన్ యొక్క జీవితంలో అయినా ఉండాలి, లేక తాబయిన్ జీవితంలోనైనా ఉండాలి. కానీ ఇక్కడ మనం హదీసులో చూసినట్లయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలో కానీ, సహబా రది అల్లాహ్ను అజ్మాయిన్ వారి జీవితంలో కానీ ఎవరైనా చనిపోతే వారిని తీసుకెళ్లి సమాధిలో పెట్టేసిన తర్వాత అక్కడే కొన్ని సూరాలు, ఖురాన్లోని కొన్ని చాప్టర్స్ లేదా కొన్ని దువాలు చదివినటువంటి ఆధారాలు అయితే లేవు. ఎవరైతే ఇలా చేస్తున్నారో ఇది హరామండి, ఇది తప్పండి అని నేను చెప్పట్లేదు. కానీ ఖురాన్ హదీసులో ఆధారాలు లేనటువంటివి చేయడానికి అనుమతి కూడా మనకు ఉండదు కదా అన్న విషయాన్ని ఒక సలహా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నాను. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మీకు నాకు మనందరికీ కూడా సద్బుద్ధిని సన్మార్గాన్ని ప్రసాదించుగాక. ఆమీన్ యా రబ్బుల్ ఆలమీన్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్, మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియజేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి ఫారెస్ట్ హనీ కోసం మీరు సంప్రదించండి. అలాగే పురుషుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడినటువంటి షాహీ హల్వా, ఇది లైంగిక సమస్యలను దూరం చేసి శృంగార సామర్థ్యాన్ని పెంచుతుంది, మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతినిస్తుంది. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రొడక్ట్స్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. ఆలస్యం ఎందుకు, వెంటనే ఆర్డర్ చేయండి.
బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.